ఏమంటున్నావు సాగర్? ఎవరో కుట్ర చేశారా అని నీరజ షాకింగ్గా అడుగుతుంది. అవును, ఈ మిశ్రమం చూడు, ఇందులో ఎవరో కావాలనే వేరే పౌడర్ కలిపారు. అందుకే నా పిల్ ఫెయిల్ అయిందని సాగర్ చెప్తాడు. నీరజ మిశ్రమాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. నిజమా? కాని ఎవరిలా చేసుంటారు? సాగర్ ముఖంపై కోపం స్పష్టంగా కనిపిస్తుంది. అతను తన్మయ్ వైపు కోపంగా చూస్తాడు. నాకు తెలిసి ఇది కేవలం తన్మయ్ మాత్రమే చేసుంటాడు అని సాగర్ కోపంగా అంటాడు. కాని ఎలా నిరూపిస్తాం? ఇది చెప్పడానికి మన దగ్గర సాక్ష్యం లేదు కదా అని నీరజ అంటుంది. సాగర్ చేతులు బిగించి పట్టుకుంటాడు. అతను గట్టి పట్టుదలతో నిలబడతాడు. ఎలాగైనా సరే నేను ఈ అన్యాయాన్ని బయటపెట్టాలి. నా పేరును నేను నిలబెట్టుకోవాలి. నేను ఓడిపోలేదు. నా టాలెంట్ని ఎవరూ నాశనం చెయ్యలేరు అని సాగర్ గట్టిగా అంటాడు. నీరజ అతని పట్టుదలను చూసి సాగర్కు సపోర్ట్ చేయాలని నిర్ణయించుకుంటుంది. నేను నీకు సపోర్ట్ చేస్తాను సాగర్, నీకు సహాయం చేస్తాను. ఈ కుట్రను మనం కలిసి బయటపెడదామని అంటుంది నీరజ. ఓకే నీరజ, ఇక క్లాసులు అయిపోయాయి కదా, ఇంటికి వెళ్ళు అని చెప్తాడు సాగర్. ఓకే అంటుంది నీరజ. ఆ నైట్ ఇంటికి వెళ్ళిన సాగర్ అకాడమీలో జరిగిన విషయమంతా అఖిలకు చెప్తాడు. అది విని అఖిల షాక్ అవుతుంది. అదేంటి సాగర్, నీకు పిల్స్ తయారు చేయడం వచ్చు కదా, అయినా ఇదెలా జరిగింది అనంటుంది. ఆ తన్మయ్యగాడే ఏదో చేసుంటాడు అని సాగర్ కోపంగా అంటాడు. మరిప్పుడు ఎలా ప్రూఫ్ చేస్తావు అని అఖిల అడుగుతుంది. దానికి నీరజ నాకు సపోర్ట్ చేస్తానని చెప్పిందని సాగర్ అఖిలకు చెప్తాడు. ఆ మాట విన్న అఖిల ముఖం మాడిపోయింది. ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది అఖిల. నీరజ సాగర్కు ఎందుకు హెల్ప్ చేస్తుంది? అసలు సాగర్ చుట్టూ ఆమె ఎందుకు తిరుగుతుంది? వీళ్ళిద్దరి మధ్య ఏదైనా నడుస్తుందా అని ఆలోచించకుండా ఉండలేకపోయింది అఖిల. రేపు ఎలాగైనా వాడి అంతు చూస్తా అని సాగర్ గట్టిగా అనడంతో ఈ లోకంలోకి వచ్చింది అఖిల. నీరజ నీకెందుకు హెల్ప్ చేస్తుంది అని సాగర్ను అడగబోయి కూడా ఇప్పుడొద్దులే అనుకుని అఖిల సైలెంట్ అయిపోతుంది. మరోవైపు పిల్ కాంపిటీషన్లో గెలవడంతో తన్మయ్ తెగ సంతోషపడతాడు. సంతోషంతో ఇంటికి వెళ్ళిన తన్మయ్ తన తండ్రితో కలిసి భోజనం చేస్తూ ఉంటాడు. అతని ముఖంలో గర్వం స్పష్టంగా కనిపిస్తుంది. తన్మయ్ నవ్వుతూ, నానా, అకాడమీలో పిల్ కాంపిటీషన్ పెట్టారు. ఫస్ట్ రౌండ్లో నేను గెలిచేశాను. సెకండ్ రౌండ్లోకి సెలెక్ట్ అయ్యాను. ఇప్పుడు నేను కాంపిటీషన్లో అందరికంటే ముందున్నాను అని గర్వంగా చెప్తాడు. తన్మయ్ తండ్రి, ఇది ప్రారంభం మాత్రమే తన్మయ్. ఈ గెలుపు నీకు అహంకారాన్ని పెంచకూడదు. ఆల్కమీ అంటే పట్టుదల, ఓర్పుతో కూడినది, మోసంతో కూడుకున్నది కాదు అనంటాడు. తన్మయ్ ఆ మాటలను పట్టించుకోడు.
మోసమా? దేవుడు నన్ను ఎన్నుకున్నాడు నాన్నా. ఈ కాంపిటీషన్లో నాకు ఎవరూ అడ్డురాలేరు. సాగర్లాంటి వాళ్ళు నా ముందు నిలబడలేరు అని అహంకారంతో ఊగిపోతాడు. భోజనం తినడం కంప్లీట్ అయ్యాక తన్మయ్ తన ల్యాప్టాప్ను ఆన్ చేసి అకాడమీలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు సంతోషంగా నవ్వుకుంటాడు. సెకండ్ రౌండ్లో కూడా ఎలాగైనా తానే గెలవాలని అనుకుంటాడు తన్మయ్. తెల్లారి ఉదయాన్నే సాగర్కు నీరజ కాల్ చేస్తుంది. నిద్రమత్తులో ఉన్న సాగర్ ఎవరు కాల్ చేశారో చూడకుండానే కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో, ఎవరు అనంటాడు సాగర్. హలో సాగర్, నేను నీరజాని. నువ్వు త్వరగా అకాడమీకి రా. ఆ తన్మయ్ చేసిన తప్పును ఎలాగైనా ఇవాళ నిరూపించాలి. లేదంటే ఇవాళే సెకండ్ రౌండ్ కూడా అయిపోతుంది అనంటుంది. ఆ మాటలు విని ఓకే వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేసి గబగబా రెడీ అయ్యి అకాడమీకి వెళతాడు. అకాడమీకి వెళ్లిన సాగర్కు ఎదురుగా మురారీ, నీరజ కనిపిస్తారు. సాగర్ రాకముందే జరిగిందంతా మురారీకి చెప్తుంది నీరజ. హలో సాగర్, నీరజ అంతా చెప్పింది. మనమొక్కసారి ప్రిన్సిపల్ని కలిసి రిక్వెస్ట్ చేద్దామని మురారీ అంటాడు. మురారీ ఐడియా నీరజ సాగర్లకు నచ్చడంతో ప్రిన్సిపల్ రూంకి వెళతారు. ప్రిన్సిపల్ తన కుర్చీలో కూర్చొని ఉంటాడు. అతని ముందు టేబుల్పై కొన్ని ఫైల్స్ ఉంటాయి. సాగర్, నీరజ, మురారీ నిరాశగా అతని ముందు నిలబడతారు. ప్రిన్సిపల్కు జరిగిందంతా సాగర్ చెప్తాడు. సర్, నేను చెప్పుతున్నది అబద్ధం కాదు. నేను పిల్ తయారు చేసేటప్పుడు ఎవరో కావాలనే వేరే పౌడర్ కలిపారు. నేను ప్రతి దశలోనూ సరైన పద్ధతినే అనుసరించాను. దయచేసి నన్ను నమ్మండి అనంటాడు సాగర్. సాగర్, నువ్వు చాలా మంచి విద్యార్థివని నాకు తెలుసు. కాని అకాడమీ నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. కేవలం అనుమానంతోనే నేను ఏ నిర్ణయం తీసుకోలేనని చెప్తాడు. సర్, ఇది కేవలం అనుమానం కాదు. సాగర్ పిల్ నుంచి ఒక వింత వాసన వచ్చింది. అది ఆ బేస్ మిశ్రమంలో ఉండాల్సిన వాసన కాదని నీరజ చెప్తుంది. ఆ వాసన ఏదైనా వేరే వస్తువు నుంచి వచ్చి ఉండొచ్చు, లేదా నీ పొరపాటయ్యుండొచ్చు. ఏది ఏమైనా సాక్ష్యం లేకుండా నేను మొదటి రౌండ్ ఫలితాలను మార్చలేను. రెండవ రౌండ్లో నువ్వు పాల్గొనలేవు అని సాగర్ నీరజల వైపు సీరియస్గా చూస్తూ అంటాడు. ప్రిన్సిపల్ సార్, ప్లీజ్ మీరు మాకు హెల్ప్ చేయండి. సాగర్ని రెండవ రౌండ్కి మీరే రికమెండ్ చేయండి అని మురారి అడుగుతాడు. ఆ మాటలకు అప్పటివరకు ఫైల్స్ చూస్తూ వాళ్లతో మాట్లాడుతున్న ప్రిన్సిపల్ తలపైకెత్తి, నో రికమెండేషన్స్, అలా చేస్తే ఇది ఒరిజినల్ కాంపిటీషన్ ఎలా అవుతుంది అంటాడు. సాగర్ నిరాశగా తలదించుకుంటాడు. అతని కళ్లలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. కాని సార్, నేను ఆల్కమీ ఛాలెంజ్కి వెళ్లాలని కలలు కన్నాను అనంటాడు. నాకు తెలుసు సాగర్, కాని అకాడమీ ప్రతిష్ఠ కూడా ముఖ్యం. దయచేసి అర్థం చేసుకో అని ప్రిన్సిపల్ అంటాడు. సాగర్, మురారి, నీరజ సైలెంట్గా ప్రిన్సిపల్ రూమ్ నుంచి బయటకు వస్తారు.
అకాడమీ కారిడార్లో సాగర్ కోపంగా చేతులు బిగించి పట్టుకుంటాడు. అతని గొంతులో కోపం వినిపిస్తుంది. వాళ్ళు నన్ను నమ్మలేదు. ప్రిన్సిపల్ కూడా నా మాట వినలేదు. నేను ఓడిపోలేదు నీరజ, నన్ను ఓడించారు అనంటాడు. నాకు తెలుసు సాగర్, అందుకే మనం ఏదైనా చెయ్యాలి. నువ్వు ఓడిపోలేదని నిరూపించుకోవాలి అనంటుంది. కానీ ఎలా? నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు కదా అని సాగర్ అంటాడు. మురారీ కూడా పరిపరి విధాలుగా ప్రూఫ్ ఎలా సంపాదించాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో నీరజ కారిడార్లో ఉన్న సీసీటీవీ కెమెరా వైపు చూస్తుంది. ప్రూఫ్ దొరికింది, అటు చూడండి. ల్యాబ్లో ఏం జరిగిందో తెలుసుకోవడానికి ల్యాబ్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మనకు హెల్ప్ చేస్తుంది. మనం సెక్యూరిటీ ఆఫీసర్ నుంచి దానిని తీసుకుందాం అనంటుంది. నీరజ, నీ బ్రెయిన్ బానే పనిచేస్తుంది అంటాడు మురారి. సాగర్ ముఖంపై ఆశ మెరుగుతుంది. ముగ్గురూ కలిసి సెక్యూరిటీ ఆఫీస్ వైపు నడుస్తారు. తన్మయ్ తన స్నేహితులతో కలిసి అకాడమీ క్యాంటీన్లో కూర్చుని ఉంటాడు. అతని ముందు ఒక టీ కప్పు ఉంటుంది. తన్మయ్ అహంకారంతో నవ్వుతూ ఏదో చెప్తున్నాడు. అతని స్నేహితులు కూడా నవ్వుతారు. నేను అనుకున్నదే జరిగింది. సాగర్ గాడికి ఏం తెలీదు. ఫస్ట్ రౌండ్లో వాడు ఎలాగైనా గెలుస్తాడనుకున్నాడు. కాని నేను వాడికి ఈజీగా ఓడించాను అని వెటకారంగా నవ్వుతాడు. అతని స్నేహితులు నవ్వుతూ, తన్మయ్, నువ్వు చాలా తెలివైనవాడివి. ఆ సాగర్ నీరజలు నీలాంటి వాళ్ళకి పోటీ కాదు అని ఫ్రెండ్స్లో ఒకళ్ళంటారు. తన్మయ్ నవ్వుతాడు. అప్పుడు సాగర్, మురారి, నీరజ క్యాంటీన్ గుండా సెక్యూరిటీ ఆఫీస్ వైపు వెడుతూ ఉంటారు. వాళ్లను చూసిన తన్మయ్ వీళ్ళెక్కడికి వెళుతున్నారు అని అనుకుంటాడు. వాళ్ళు ముగ్గురు ఎక్కడికి వెళుతున్నారు అని అడుగుతాడు తన ఫ్రెండ్స్ని తన్మయ్. ఏమో మనకెందుకులే, అయినా ఇక సాగర్గాడి పని అయిపోయిందిలే, వాడు ఎక్కడికి వెళితే ఏంటి అని మరో స్నేహితుడు అంటాడు. కాని వాళ్ళు సెక్యూరిటీ ఆఫీస్ వైపు వెళ్లడం చూసిన తన్మయ్ తాను చేసిన తప్పు బయటపడుతుందేమోనని భయపడతాడు. తన్మయ్ చేసిన తప్పు అందరి ముందు బయటపడుతుందా? సాగర్ సెకండ్ రౌండ్ కాంపిటీషన్కి వెళ్ళగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.